ప్రకృతి నేస్తాలందరికీ నమస్కారం. నేను మీ ప్రకృతి నేస్తం ప్రకాష్ విత్తనాల. ఈరోజు మనం తణుకులో ఒకరి మనకి బాగా కావలసిన వారి ఇంటికి వచ్చాము. ఎవరో కాదు, మన భారతమ్మ. మన LCNF చాలా చాలా ముందుకెళ్ళాలి అని ఒక ప్రగాఢమైన కోరికతో చాలా ఎంత కష్టమైనా కానీ ఇక్కడ మీట్ ఏర్పాటు చేయాలి అని చెప్పి నన్ను పిలవడం జరిగిందమ్మా. వచ్చాను. అందాక ఒక చిన్న శాంపుల్గా చూడండి, మొత్తం ఎన్ని వేసేసిందో. ఇవన్నీ మొక్కలే. ఇవి జస్ట్ సింపుల్ ఒక 1/10 అనమాట ఇదంతా. కానీ ఇప్పుడు ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి మిగిలిన మొక్కలన్నింటినీ మళ్ళీ చూపిస్తాం. ఇవన్నీ నారు మొక్కల దశల్లో ఉన్నాయి, అలాగే ఆకుకూరలు ఉన్నాయి. సో ఇవంతా నెక్స్ట్ పంట పండించగలిగేంత మొక్కలు వచ్చే సైజు ఎదిగే వరకు ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఇది అమ్మకి ఒక నర్సరీ అనమాట. అమ్మ ఇప్పుడు నీ మాటల్లో అసలు ఏంటి, ఎందుకు చేస్తున్నావు ఏంటి చెప్పు నాకు.
అందరికీ నమస్తే. నాకు మొక్కలంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. ఈ రిటైర్ అయిన తర్వాత మొక్కలు పెంచుకోవాలని, మొక్కలు పెంచుతూ చాలా గ్రూపుల్లో చేరి ఆ కేకులని ఈ కేకులని కలిపి కలిపి చేతులన్నీ నొప్పి పుట్టిన టైంలో ఇంకా తీసేద్దాము, వీటి వల్ల ఉపయోగం లేదనుకున్న టైంలో అనుకోకుండా ప్రకాష్ విత్తనాల గారి వీడియో చూడటం జరిగింది. అప్పుడు ఆయన నేను బాటమ్ సబ్ కుండీలు చేస్తాను అని చెప్పారు. అదేంటో కనుక్కుందామని ఆయనకి మెసేజ్ పెడితే ఆయన నాకు అంత వివరంగా, చాలా వివరంగా చెప్పారు. ఆయన చేస్తున్న యజ్ఞం గురించి కూడా చెప్పారు. ఇది నిజంగానే ఒక యజ్ఞం. ఎందుకంటారా, రైతులు చాలా మంది లాభాలు పొందలేక నష్టపడిపోయి చనిపోతున్నారు, మనందరికీ తెలిసిన విషయమే. ఆయన తక్కువ ఖర్చుతో తక్కువ శ్రమతో చేయాలని నేను చేస్తున్నానమ్మా అన్నారు. ఆ మాటలు నాకు నచ్చినాయి బాగా. నేను కూడా ఏమైనా హెల్ప్ చేయగలి అని అనిపించింది నాకు. కొంచెం నా ఏజ్ హెల్త్ పర్మిట్ చేయకపోయినా కూడా ఆ బాబు గైడెన్స్లో, ప్రకాష్ గారి గైడెన్స్లో ఇది చేయటం జరిగింది. పైసా ఖర్చు లేకుండా చక్కటి గ్రోత్, చక్కటి ఇది తీసుకోవడం జరిగింది. అందుకని మీ అందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, దీని గురించి తరోగా చెప్పడానికి ఆయన లండన్ నుంచి వచ్చారు. ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకొని చక్కగా ఈ పద్ధతిలో ఉంటే చాలా తక్కువ ఖర్చుతో మంచి ఫలసాయాన్ని పొందగలుగుతారని రైతులకు, ముఖ్యంగా రైతులకి మనవి చేస్తున్నాను.
Thanks అమ్మా. నిజంగా ఈ విషరహిత ఆహారం అదే కొరవగా ఉన్న ఈ రోజుల్లో, అలాగే ఈ కెమికల్ బేస్డ్ ఫార్మింగ్లో వచ్చే ఆహారాన్ని తింటూ ఎన్నో రకాల రోగాలను తెచ్చుకుంటున్నాం మనం. అలాంటి పరిస్థితుల్లో మనకి ఇది చాలా ఉపయోగమైన అలా లేదా చాలా అవసరమైన పరిస్థితి అన్నమాట మనం రైతులకు అవగాహన కలిగించడంలో. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలాంటి అవగాహన సదస్సులు నిర్వహించాలని, కానీ నా ఒక్కడి వలన ఏది సాధ్యం కాదు. మొదలుపెట్టింది నేనైనా కానీ మీలాంటి వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేయటం వల్లనే నేను ఇంతవరకు వచ్చాను, ఇంకా ముందుకు వెళ్తాను. సో మన అందరం నిజంగానే దీన్ని ఒక తపస్సులాగా, యజ్ఞంలాగా తీసుకొని అక్కడక్కడ మీట్స్ పెట్టి కొంతమందినైనా రైతులకి ఈ అవగాహన కలిగిస్తే, 10 మందిలో ఇద్దరు చేసినా లేకపోతే ఒక్కరు చేసినా కనీసం వాళ్ళకి అవగాహన కలిగిన కెమికల్ బేస్డ్ ఎరువులు అంటే రసాయన ఎరువుల్ని తగ్గించి వాడడానికన్నా వాళ్ళు ప్రయత్నిస్తే మేలు జరుగుతుంది సమాజానికి అనేది నా ప్రయత్నం. సో చాలా చాలా ధన్యవాదాలమ్మా. ఇలాంటి నా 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 నేను అనుకున్న యజ్ఞాన్ని మీ యజ్ఞంగా <laughs> ముందుకు తీసుకెళ్తున్నారు నువ్వు కానీ మిగిలిన అందరూ కూడా. ఇది మొట్టమొదటి సదస్సు ఈరోజు మధ్యాహ్నం జరిగేది. ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటున్నారమ్మా?
ఓం నమో భగవతే శ్రీరమణాయ. నేను వేల్పూర్ గ్రామం, నాకు కొత్త అయినా ఎందుకు వచ్చానంటే ఇక్కడికి భగవత్ స్వరూపులైన రమణ మహర్షి ఉన్నారు ఇక్కడ. నాకు ఆయన దైవంతో సమానం. ఆయన ప్రతి సోమవారము శుక్రవారము అందరికీ ఆకుకూరలు పంచుతారు. అప్పుడు నాకు ఆలోచన కలిగింది, ఆకుకూరలు పంచాలి, నేను కూడా నాకు తోచిన ఏదన్నా పండించి ఇవ్వాలి అందరికీ అని. మిగతా పద్ధతుల్లో చేస్తే రాలేదు, ఈ పద్ధతుల్లో చేస్తే చాలా బాగా వచ్చింది. అందుకని నేను దీని మూలకంగా చాలా ఆనందాన్ని పొందగలిగాను. ప్రకాష్ బాబు గారికి చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఎవరైనా ఒకసారి వేల్పూర్ రావాలంటే రండి, చక్కగా స్వామి ఉంటారు. నా గార్డెన్ చూదురు కానీ ప్రకాష్ బాబు గారు నాకు ఇచ్చిన చెప్పిన మెలకువలు మీకు కూడా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను.
చాలా చాలా సంతోషం తల్లి. ఓకే నేస్తాలు, మధ్యాహ్నం జరిగే సదస్సు మనకి లైవ్ కూడా ఉంటుంది. Stay tuned and participate online as well. Thank you. నమస్తే.